ఎన్ని ఏళ్ళు కొట్టినావనా?
ఏడేళ్ళు కొట్టినాం.
ఏడేళ్ళు కొట్టినారు. చిన్న దూడలు అప్పుడు తెచ్చుకునేటివా లేక అంతకుముందే వయసు ఉన్నా చిన్న దూడలు?
చిన్న దూడలు, పాల దూడలు, పాల దూడలు తెచ్చుకున్నాము అక్కడ సుఖాల తండా నుంచి. మేమే సాకొట్టుకున్నాం, మేమే
మీరే దాకొట్టుకొని మీరే ఊరు సంగాల మీరే సాగు కొట్టుకొని మీరే చేసుకోండ్రు, పనులు వేసి లేకున్నా.
సంగాల దూడలు సన్నవి.
అవునా? అప్పుడు ఎంత తెచ్చుకునేటివి?
పద్దెనిమిది వేల ఐదు వందలకి.
పద్దెనిమిది వేల ఐదు వందలు. బాగోతాయా దూడలు ఎద్దులు?
గిడాలు ఏం మాట్లాడకూడదు.
ఎట్లా వస్తుంది మళ్ళీ దీన్ని నీకే?
ఇక్కడ వేరే ఊరు పోతుంటే కనిపించినాయి, వచ్చేసినాయి.
వేరే ఊరు పోతుంటే కనిపించనా? అదే గడాల భరోసా బాగుంది కదా.
గిడాలైతే ఇంకా ఏడన్నా పెట్టుకో వెనక్కి వచ్చేది లేదు.
అదే మన వాళ్ళు చూస్తారు.
గిడాలైతే వెనక్కి రావు,
అట్లే భరోసా ఉండాలన్నమాట మన వాళ్ళకి.
గిడాలకైతే వెనక్కి రావు, ఏం మాట్లాడకూడదు.
సరే సరే. సంఘ అలాంటివి కదా.
సంగాల
సరే సర్లే.
చూసినవేం వయసులో అయినా వీళ్ళైనా పాపం వేరే వాళ్ళు అయినా గిడాలు కొడుతాను లేదని పదేళ్ళు ఎద్దులు పాపం. నేను ఏడేళ్ళు కొట్టిన రెండేళ్ళు ఏమని లేవు, చిన్న దూరం ఇంత ఉండే పెట్టుకొని.
వచ్చేటచ్చు నీ దాంట్లో లైవ్ వచ్చేటది.